మీ ముందుకు వచ్చేసాడు అల్లరి పిల్లవాడు, పల్లెటూరు కుర్రవాడు, మీ అందరి వాడు. Let's go video. ఈరోజు చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ వీడియో. మనం ఈరోజు సత్యసాయి నిగమ దగ్గర ఉన్నాం. ఇది వెంకటేశ్వర స్వామి అండ్ శివుడు, అలాగే మంచి టెంపుల్గా మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఇంత అద్భుతమైన టెంపుల్ ఇక్కడ అందుబాటులో ఉందని మనం చాలామందికి తెలియకపోవచ్చు. కానీ కృష్ణనగర్లో ఉన్న వాళ్ళందరికీ సుపరిచితమే, సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. అలాగే రథము స్వామివారిది. మనం ఎర్లీగా అంటే మార్నింగ్ రావడం వల్ల పెద్ద జనసముద్రం మనకి ఇక్కడ కనపడరు. లేకపోతే బేసిక్గా చాలా ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ. స్వాము అయ్యప్పలు, అదే మాల వేసుకున్న అయ్యప్ప స్వాములు వీళ్ళందరూ కూడా ఇక్కడే భజన కార్యక్రమాలు కానివ్వండి, వసతి కానివ్వండి, అన్నీ ఉంటాయి. టెంపుల్స్ అద్భుతంగా ఉన్నాయండి. మీ అందరూ చూపించాలనే చిన్న ప్రయత్నం, నాకు అందుబాటులో ఉన్న టెంపుల్స్. ఉదయాన్నే కాబట్టి ఇంకా దేవుళ్ళని మనం దర్శనం చేయనివ్వరు. టెంపుల్స్లోకి ఫోన్లు కూడా ఎలవ్ చేయలేరు. బట్ ఇంకా స్వామివారికి అభిషేకాలు ఏమీ అవ్వలేదు కాబట్టి ఇది ఒకటి ఉంటుంది. ఇది శివాలయం అండి. అలాగే శివాలయం, అమ్మవారి టెంపుల్, అలాగే నవగ్రహాల ఇదండి. ఇక్కడ వచ్చేసరికి వరాలు పొందే చెట్టు అని అంటారు. మనకి ఏదైనా ఉన్నట్లయితే, అంటే మనకు కావాల్సిన ఏదన్నా మొక్కుకోవచ్చు మనం. అలాగే శివాలయం నుంచి కరెక్ట్గా మనం ఆపోజిట్ చూస్తే విష్ణుమూర్తి అండి. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్, అద్భుతమైన టెంపుల్ అని చెప్పొచ్చు. వైకుంఠ ద్వారం. అలాగే మనం ఇట్లా ముందుకెళ్తే అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ఈ కార్తీక మాసం వచ్చిందంటే ఇక్కడ ఆ మండపం అంతా నిండిపోతుందండి. ఫుల్ స్వాములతోనే ఉండిపోతుంది. అలాగే మాలలు ఎక్కువ మంది ఈ కృష్ణానగర్, ఈ సరౌండింగ్ పీపుల్ అందరూ కూడా మనకి ఇక్కడే మాలలు వేయటం జరుగుతూ ఉందండి. స్వామివారి, అయ్యప్ప స్వామివారి సన్నిధి. మనకి ఇంకొక 1 or 2 hours ఆగితే గనక ఫుల్ అయ్యప్ప స్వామి మాలలు ధారణ చేసేవాళ్ళు, అలాగే చేసుకున్నవారు ఇక్కడ గణపతి హోమం చేస్తారండి అద్భుతంగా. సో ఇవన్నీ కూడా అద్భుతమైన టెంపుల్స్ అని చెప్పాలి. ఇక మనం ఇట్లా కట్ చేసుకుని ముందుకెళ్తే టెంపుల్ ఎగ్జాక్ట్లీ ఎదురుగా మనకి శివాలయం ఉంటుందండి. అలాగే పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్, తర్వాత విష్ణుమూర్తి టెంపుల్ ఉంటుంది. ఇట్లా మనకి వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాం మనం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తూ ఉన్నాం. ఎగ్జాక్ట్లీ అద్భుతమైన టెంపుల్స్ అండి. ఆ పెద్ద గంట కనిపిస్తుంది చూడండి. చాలా చక్కగా ప్రశాంతమైన వాతావరణం. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంటుందండి. స్వాములకి భోజనాలు కానివ్వండి అన్నీ చేస్తారు ఇక్కడే. స్వామివారి మందిరాలు ఇంకా తీయలేదు, మనం చాలా ఎర్లీగా వచ్చాం. గోశాల కూడా ఉంది. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు గోశాల నాకు కనిపించలేదు, బట్ రీసెంట్లీ పెట్టినట్టున్నారు గో సంరక్షణ. చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్స్ అయితే. సో అందరూ చూపిద్దామని ఒక చిన్న ప్రయత్నం. ఎవరు కూడా ఇదే వద్దు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. మనకి ఏదన్నా పిల్లలు కానీ ఏదైనా కోరికలు ఉంటే ముడుపు కట్టుకోవచ్చండి. సో ఇది టెంపుల్కి ఉన్న ఇక్కడ ఇది. అలాగే హనుమాన్ టెంపుల్ ఇది. ఇదంతా కూడా నాకు ఇష్టమైన శివుడు పార్వతి ఆలయం, అలాగే ఆంజనేయ స్వామి temple. సబ్స్క్రైబ్ చేసుకో మామా. అల్లరి పిల్లవాడు, పల్లెటూరు కుర్రవాడు, మీ అందరి వాడు చెప్తున్నాడు సబ్స్క్రైబ్.